అందరికీ నమస్కారం అండి. నేను రాజేశ్వర రెడ్డి. మీరు చూస్తున్నారు Rajfarms YouTube channel. So ఈరోజు అయితే నా దగ్గర ఉండే ఒక పిల్లలు కూడా అయితే పిల్లలు లేపిందండి. నేను మొత్తము ఇందులో 32 గుడ్లు అయితే పెట్టాను దీని కింద. సో ఇది వచ్చేసి 30 పిల్లలు అయితే లేపింది. 2 గుడ్లు అయితే మురిగిపోయినాయండి. సో దాని పిల్లలు అయితే చూపిస్తాను ఒకసారి. మీరు ఎవరైనా కావాలనుకుంటే నాకు కాల్ చేయొచ్చండి. నేను ఇదైతే అమ్మకానికే ఉంచానండి. తల్లి పిల్లలు కలిసి 9,000 రూపాయలు అయితే చెప్తున్నానండి. 30 పిల్లలు, తల్లి కోడి. అండ్ కోడి వచ్చేసి 2.5 కేజీ అయితే వెయిట్ ఉంది. అండ్ బ్రీడర్ కూడా చూపిస్తాను మీకు. పిల్లలు అయితే చూడొచ్చు. ఇవైతే 29 పిల్లలు ఉన్నాయండి. ఇంకా ఒక గుడ్డు అయితే ఉంది, అది కూడా పగలగొట్టేసింది చూడొచ్చు. అలాగే ఇది ఒక కోడి 30 పిల్లలు లేపింది అని అనుకోవచ్చు మీరు, కానీ లేపిందండి. దాన్ని చూపిస్తాను చూడండి. అవి ఉన్నాయి కదా, అవేనండి. సో నేనైతే కొద్దిసేపట్లో మీకు బ్రీడర్ అయితే చూపిస్తాను వీడియో లాస్ట్లో, అది కూడా చూడండి. ఇదైతే నేను 9,000 రూపాయలు అయితే చెప్తున్నాను. 8,500 రూపాయలకైతే ఇచ్చేస్తానండి. ఇది వచ్చేసి తమిళనాడు లైనేజ్ పెట్టండి ఇది. అలాగే ఇక్కడ కనపడుతుంది కదా ఈ పెట్ట వచ్చేసి, ఇది కూడా తమిళనాడు లైనేజ్ పెట్టానండి. 3 కేజీ సైజ్ అయితే ఉంది. దీని దగ్గర వచ్చేసి 16 పిల్లలు అయితే ఉన్నాయండి. ఇది వీడియో చేసానో లేదో నాకైతే తెలియదు. సో ఇక్కడైతే ఉన్నాయి. ఈ పిల్ల వచ్చేసి, ఈ 16 పిల్లలు వచ్చేసి 5,000 రూపాయలకైతే ఇచ్చేస్తానండి. బార్గెనింగ్ అయితే లేదు. మీరు ఎవరన్నా కావాలనుకుంటే ఆ నెంబర్ మీరు కాల్ చేయొచ్చు. అండ్ బ్రీడర్ కూడా చూపిస్తానండి. అంటే దీని బ్రీడర్ వచ్చేసి వేరండి, దాని బ్రీడర్ వచ్చేసి వేరే. అది అక్కడ కనపడుతుంది కదండి, అదే బ్రీడర్ అండి. ఆ సైజ్ వచ్చేసి 3 కేజీలు 200 గ్రాములు అయితే ఉంది. పట్టా పిల్లనే ఇంకా కూత అయితే కొడుతుంది. ఇది కూడా తమిళనాడు లైనేజ్ పిల్లనే అండి.